జిమ్కి వెళ్ళే వాళ్ళైతే జిమ్కి వెళ్ళొచ్చు, యోగా సెంటర్ అయితే యోగా సెంటర్, లేదు మన ఇంట్లోనే హార్డ్ ఎక్సర్సైజ్ చేస్తాం అనుకుంటే, నేను చెప్పాను కదా ఎక్సర్సైజ్ బిఫోర్ వార్మప్ చేసుకో. ఎవ్రీ డే ఎక్సర్సైజ్ before మనం వార్మప్ చేసుకోవాలి. వార్మప్ అయ్యి హార్డ్ ఎక్సర్సైజ్ చేయాలనుకుంటే పుషప్ చేసుకోవచ్చు. పుషప్ చేసేటప్పుడు చూసుకోవాలి డిస్టెన్స్. ఎవ్రీ వన్ పుషప్కి ఇది చెస్ట్ అనేది ఫ్లోర్ టచ్ కావాలి. ఇలా 30 చేయాలి. ఇవన్నీ కార్డియో ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్కు ఖచ్చితంగా బ్రీతింగ్ ఇన్హేల్ ఎక్స్హేల్ చేయాలి. మన కార్డియో ఎక్సర్సైజ్. ఎవ్రీ ఎక్సర్సైజ్కి మనం రెస్ట్ అనేది ఇవ్వాలి, 1 మినిట్. బాడీ కూల్ అయ్యాక వజ్రాసనం వేసుకొని.